Welcome to Gana Farmer Creations and YouTube channel.
ఆ?
Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి హెవీ బిగ్ సైజులో మంచి సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి ఇసుక బండ్లకు కానివ్వండి, సేదెపు పనులకు కానివ్వండి, అన్ని రకాల వ్యవసాయ పనులకు నమ్మకమైనటువంటి బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్.
తెల్లపంచి తెల్ల ఎద్దులు.
మరి ఎద్దులను అయితే ఇప్పుడు రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే బాపట్ల జిల్లా చినగంజం మండలం చీరాల గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్.
ఏంది ఇరవై ఏడు ఎనభై రెండు ఎక్కడుంది?
మరి రెండు కూడా పళ్ళ విషయాల్లో మలుపులతో ఉన్నాయట. చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి రేటు వచ్చేసి వన్ లాక్ సెవెంటీ థౌజండ్, ఒక లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నారు.
పదహారు అయితే అక్కడికక్కడ సరిపోతాయి. మరి పదిహేను ఆ మధ్యలో అయితే వంద వచ్చిందా?
ఇందులో కూడా మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కిందనే రైతు నెంబర్ మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది.
కదా వస్తారు.
ఎద్దులపై ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి నేరుగా రైతునైతే సంప్రదించవచ్చు మీరు.
పక్కకి ఎప్పుడు ఇరవై తారీఖు ఒడ్లు ఊపు సంక్రాంతి అయినట్టు
అలానే ఫ్రెండ్స్, మరి ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి.
వద్దంట వాళ్ళకి. ఏముంది అయిపోతే ఏడుంది అసలు
మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి.
లేదు.
Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
పదహారు
చూస్తూనే ఉండండి.
అయితే ఒడ్లు నెట్టి కడతాం బెటర్. ఒక నెల ఒక నెల చూసుకోవచ్చు, ఒక నెల బయట నెట్టేయచ్చు. లైట్గా ఆరబోసుకొని ఎలుకలు.